విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు నినాదంతో విశాఖ ఉక్కు కర్మాగారం ఏర్పాటైంది. గతంలో అనేక మార్లు ఉక్కు కర్మాగారం ప్రైవేటీకరణ అవుతుందంటూ వార్తలు వచ్చాయి. అయితే ఎన్నికల సమయంలో కూటమి నేతలు ప్రైవేటీకరణ అవ్వదని హామీ ఇచ్చారు. కొన్నాళ్ళు ఈ అంశంపై ఎక్కడా చర్చ జరగలేదు. కానీ రీసెంట్ గా మరోసారి ఉక్కు కర్మాగారం ప్రైవేటీకరణ అవ్వబోతుందని కార్మిక ఉద్యోగ సంఘ నేతలు ఆందోళన బాట పట్టాయి. ఇటీవల మంత్రి లోకేష్ సైతం మండలిలో విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ కానివ్వమని స్పష్టం చేశారు. ఈ నేపథ్యంలో వైజాగ్ స్టీల్ ప్లాంట్ తాజా పరిస్థితిని వివరించేందుకు మా స్పెషల్ కరెస్పాండెంట్ దుర్గాప్రసాద్ లైవ్ లో రెడీగా ఉన్నారు. దుర్గాప్రసాద్, చెప్పండి, కార్మిక సంఘాలు ఏమంటున్నాయి? మంత్రి లోకేష్ హామీతో భరోసా కలిగిందంటారా?
గుడ్ మార్నింగ్ గగన. ఏదైతే వైజాగ్ అనగానే ముందుగా గుర్తొచ్చేది విశాఖ స్టీల్ ప్లాంట్. అయితే గత 4 ఏళ్ళు పైబడి కార్మిక సంఘాలు, ప్రజా సంఘాలు, ఉద్యమకారులు ఏదైతే గత ప్రభుత్వ హయాంలో కేంద్రం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేస్తాం పూర్తి స్థాయిలో అని చెప్పేసి ఒక జీవో కూడా రిలీజ్ అయింది. దానికి సంబంధించి పనులు కూడా గత ప్రభుత్వ వైసీపీ హయాంలో పనులు చాలా వేగవంతం అయింది. కేంద్రం కూడా చాలా దూకుడుగానే స్టీల్ ప్లాంట్ అంశం తెరపైకి తీసుకొచ్చి వెంటనే కూడా ఆ ప్రతిపాదన అంశం నుంచి ఒకరు ఒకరు కార్మికులు తొలగిస్తూ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేసే దిశగానే అడుగులు వేసింది. కానీ గత 2023 ఎన్నికల సమయంలోనే, 23, 24 ఎన్నికల సమయంలోనే కూటమి పార్టీ నేతలైతే కీలకంగా స్టీల్ ప్లాంట్ అంశం కోసం ప్రతి విశాఖ ప్రతి నియోజకవర్గ పరిధిలో కూడా ఎన్నికల సమయంలో హామీ ఇచ్చారు. ఖచ్చితంగా కూటమి అధికారంలోకి వస్తే ఖచ్చితంగా ఎటువంటి పరిస్థితుల్లో కూడా స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరగదని అటు కార్మిక సంఘాలకు భరోసా ఇచ్చారు. కార్మిక సంఘాలతో పాటు ప్రజా సంఘాలకు కూడా భరోసా ఇవ్వడం జరిగింది. అయితే ఇప్పుడు మరోసారి ఈ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అంశం తెర మీదకి రావడంతో అటు కార్మిక సంఘాలు, ప్రజా సంఘాలు పోరుబాటు చెప్పని చెప్పవచ్చు. మరోవైపు శాసన మండలిలో కూడా ఇదే స్టీల్ ప్లాంట్ సంబంధించి అంశాన్ని కార్మిక సంఘాలు ఏదైతే ఉద్యమకారులు, ప్రజా సంఘాలు పోరాడుతున్నారో దీనికి సంబంధించి శాసన మండలిలో కూడా వైసీపీ ఎమ్మెల్సీ వరుదు కళ్యాణ్ తెర మీద తీసుకొచ్చారు. స్టీల్ ప్లాంట్ సంబంధించి ప్రైవేటీకరణ ఆపుతా ఉన్నారు, ఎంతవరకు కూడా ఆ మాట్లాడడం జరిగింది. అయితే మంత్రి నారా లోకేష్ స్పష్టంగా హామీ ఇవ్వడం జరిగింది. ఏదైతే గతంలోనే మేము హామీ ఇచ్చాం, హామీ మేరకే మేము ఇది చేసాం చెప్పేసి కూడా మాట్లాడడం జరిగింది. సో ఇప్పుడు మరోవైపు స్టీల్ ప్లాంట్ అంశం తెర మీద రావడంతో ప్రైవేటీకరణ దిశగా ఎటువంటి పరిస్థితులు జరగదు. ఖచ్చితంగా ఏదైతే మేము హామీ ఇచ్చామో హామీ మేరకే ప్రైవేటీకరణ దిశగా ఎట్టి పరిస్థితి జరగదు చెప్పి ఆయన స్పష్టంగా హామీ ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి ప్రత్యేక నిధులు కూడా తీసుకురావడం జరిగింది. సుమారు 13,000 కోట్ల రూపాయలు నిధులు కూడా తీసుకురావడం జరిగింది. దీన్ని మీరు పరిగణనలోకి తీసుకోవచ్చు అని చెప్పేసి కూడా నిర్మలా సీతారామన్కి కృతజ్ఞత తెలుపుతూ కూడా తీర్మానం ప్రవేశపెట్టారు. కాబట్టి ఇప్పుడు విశాఖలో కార్మిక సంఘ నాయకులైతే ఆనందం వ్యక్తం చేస్తున్న అంశం కూడా మనం చూడొచ్చు.
అలాగే మంత్రి నారా లోకేష్ హామీతో భరోసా ఏమైనా కలిగిందంటారా?
ఏదైతే శాసన మండలి సాక్షిగానే స్టీల్ ప్లాంట్ అంశాన్ని స్పష్టంగా చేస్తే ఎటువంటి పరిస్థితుల్లో కూడా ప్రైవేటీకరణ జరగదని స్పష్టంగా ఆయన తీర్మానం కూడా చేశారు. ఏదైతే ప్రతిపక్ష నేతలు స్టీల్ ప్లాంట్ అంశాన్ని మరొకసారి తెరమీద తెచ్చారో, మీరు ఎన్నికల హామీలో ప్రధాన అంశంగా దాన్ని వాడుకున్నారు. ఇప్పుడు స్టీల్ ప్లాంట్ అంశం ఏమైంది, ఎందుకంటే ప్రైవేటీకరణ జరిగిందా ఆగిందా అని చెప్పేసి వారు ఇచ్చిన ప్రశ్నలకి ఆ మంత్రి నారా లోకేష్ స్పష్టమైన హామీ ఇవ్వడంతో ఖచ్చితంగా తీర్మానం కూడా చేశారు. ఎందుకంటే మేము 13,000 కోట్ల సుమారు 13,000 కోట్ల రూపాయల నిధులు తీసుకురావడం జరిగింది. కేంద్ర మంత్రి కూడా విశాఖ పర్యటనకు వచ్చారు. ఇటువంటి పరిస్థితులు కూడా స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరగదని చెప్పి ఆయన మాట్లాడడం జరిగింది. అనేక మార్లు మంత్రి నారా లోకేష్ విశాఖ వేదికగానే దీనిపై మాట్లాడడం జరిగింది. విశాఖ వచ్చినప్పుడు కూడా పలు జర్నలిస్ట్ కూడా దీనిపై అంశాన్ని మాట్లాడి అడిగినప్పుడు, ప్రశ్నలు అడిగినప్పుడు కూడా ఆయన ఒకే మాట, ఎటువంటి పరిస్థితుల్లో స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరగదని చెప్పడం జరిగింది. కానీ ఇప్పుడు శాసన మండలి వేదికగా ఆయన స్పష్టం చేయడంతో విశాఖ ప్రజా సంఘాలు కావచ్చు, స్టీల్ ప్లాంట్ ఉద్యమకారులు కావచ్చు, కార్మిక సంఘాలు కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడు గత ప్రభుత్వ హయాంలో కూడా స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అడుగులు చాలా స్పీడ్ గా వెళ్ళాయి. వైసీపీ హయాంలో కూడా పనులు చాలా వరకు నిలిచిపోయాయి స్టీల్ ప్లాంట్ సంబంధించి పనులు. కానీ కూటమి అధికారంలోకి వచ్చిన తరువాత పనులు చాలా వేగవంతం అయ్యాయి. ప్రైవేటీకరణ దిశగా ఆగింది. అంటే స్టీల్ ప్లాంట్ డెవలప్మెంట్ పనులు కూడా లోపల కార్మిక సంఘం ఇప్పుడు కార్మికులు పెరిగారు. అండ్ స్టీల్ ప్లాంట్ సంబంధించి పనులు కూడా లాభాల మాటలు నడుస్తున్న అంశాన్ని కూడా మనం చూడొచ్చు కదా.
దీనిపైన కార్మిక సంఘాలు ఏమంటున్నాయి Durga Prasad?
ఏదైతే ఇప్పుడు మీరు అన్నట్టు ఏదైతే కార్మిక సంఘాలు కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నాయి. మంత్రి నారా లోకేష్ అసెంబ్లీ సాక్షిగా లేకపోతే శాసనమండలి సాక్షిగా చెప్పడం జరిగింది కాబట్టి ఖచ్చితంగా ఇంకా ప్రైవేట్ దిశగా అడుగులు వేయబోదు. ఇంకా మరోవైపు ఏంటంటే ఎన్డీఏలో కూడా ఇప్పుడు టీడీపీ చాలా కీలకంగా ఉంది. ఎన్డీఏలో మిత్రపక్షం ఉంది కాబట్టి ఖచ్చితంగా ఇంకా టీడీపీ పక్షాన జరగదు. అండ్ కేంద్ర ప్రభుత్వంలోని కేంద్ర సంస్థగానే కొనసాగే అవకాశం ఉంది. ఎందుకంటే ఇంకా దీనిపై ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కూడా అటు పవన్ కళ్యాణ్ కూడా అనేక మార్లు విశాఖ వేదిక స్పష్టమైన హామీలు ఇచ్చారు. ఇప్పుడు ఎన్డీఏలో కూడా కీలకమైన భాగస్వామ్యం ఉంది కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో కూడా ఇది ప్రైవేటీకరణ జరిగే అవకాశం అనేది దీనికి సంబంధించి మనం ఆనందం వ్యక్తం చేస్తున్న అంశాలు కూడా మనం చూడొచ్చు. కదా విశాఖలో కార్మిక సంఘాలు కావచ్చు, ప్రజా సంఘాలు కావచ్చు, మరోవైపు స్టీల్ ప్లాంట్ ఉద్యోగులు కూడా ఈ అంశంపై ఆనందం వ్యక్తం చేస్తున్న అంశాన్ని మనం చూడొచ్చు కదా.
Right, thank you for the updates Durga Prasad.